నమస్కారం, రుద్ర న్యూస్ కు స్వాగతం. తెలంగాణ మలిదశ ఉద్యమంలో మంకు శ్రీనివాసరెడ్డి పాత్ర గొప్పదని, మంకు శ్రీనివాసరెడ్డి మరణం BRS పార్టీకి తీరని లోటని, శ్రీనివాసరెడ్డి కుటుంబానికి BRS పార్టీ అండగా ఉంటుందని అంత్యక్రియలకు హాజరై నివాళులర్పిస్తూ మాజీ ఎమ్మెల్యే వొడితెల సతీష్ కుమార్ అన్నారు. తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు, చిగురుమామిడి మండల ప్రధాన కార్యదర్శి, పార్టీ సీనియర్ నాయకులు మంకు శ్రీనివాసరెడ్డి గుండెపోటుతో అకాల మరణం చెందడంపై హుస్నాబాద్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వొడితెల సతీష్ కుమార్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. శనివారం రోజున నవాబ్పేటలో మాజీ ఎమ్మెల్యే వొడితెల సతీష్ కుమార్ మంకు శ్రీనివాసరెడ్డి మృతదేహంపై గులాబీ జెండా కప్పి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ మాట్లాడుతూ, తెలంగాణ మలిదశ ఉద్యమంలో మంకు శ్రీనివాసరెడ్డి నిబద్ధత కలిగిన కార్యకర్తగా పోరాటం చేశారని, ఆయన సేవలు చిరస్మరణీయమని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ జెండా భుజాన వేసుకొని అలుపెరగకుండా తెలంగాణ ఉద్యమంలో తన వంతు పాత్ర పోషించారని అన్నారు. పార్టీ నియమ నిబంధనకు కట్టుబడి నిబద్ధతతో అందరితో మర్యాదగా ఉండేవారని గుర్తు చేశారు. శ్రీనివాస్ రెడ్డితో తనకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. శ్రీనివాస్ రెడ్డి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. అలాగే శ్రీనివాస్ రెడ్డి మృతికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఆ భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ జిల్లా నాయకులు కొత్త శ్రీనివాస్ రెడ్డి, మండల మాజీ ప్రజాప్రతినిధులు, BRS నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.